కోల్పోతాడు. ఎవరు ఏం చెప్పినా విండు. వీళ్ళ కూలి, జీతం, వేతనం, వ్యాపారం, లాభాలు, మార్కెట్ ఇవన్నీ నేను చేస్తా.
పార్టీ త్రీ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు రోజులు బోసుబొమ్మ సెంటర్లో ఆదిలక్ష్మి కోల్డ్ స్టోరేజ్ నందు క్లాసులు నిర్వహించడం జరిగింది. ఈ క్లాసుల యొక్క సారాంశం పార్టీ రాజకీయ తీర్మానం, అలాగే పార్టీ నిర్మాణం, అలాగే ఈ దేశంలో విష సంస్కృతి, సమాజ మార్పు కోసం, సమానత్వం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు ఎటువంటి పోరాటాలు చేయాలి, ఆ పోరాటాలని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, అలాగే ఇవాళ దేశ రాజకీయాల్లో మతం మతోన్మాదం ఎట్లా పెట్టరేగిపోతా ఉన్నది, ఆ యొక్క మత మతోన్మాదాన్ని ఎలా ఎదుర్కోవాలి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలుగా అనే అంశాల్ని మన టీచ మా యొక్క టీచర్లు కామ్రేడు పార్టీ జిల్లా కార్యదర్శి గారు నున్నా నాగేశ్వరరావు గారు, అలాగే ఎర్రా శ్రీనివాసరావు గారు, అలాగే బొంతు రాంబాబు గారు, అలాగే కామ్రేడ్ బండారు రమేష్ గారు బోధించడం జరిగింది. ఈ క్లాసుల్ని స్ఫూర్తిగా తీసుకొని త్రీ టౌన్ పార్టీ కమిటీ సభ్యులందరూ కూడా రానున్న కాలంలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన హామీలని అమలు చేయడం కోసం, ప్రజాక్షేత్రంలో పార్టీ విస్తరించడం కోసం, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ని ముందుకు తీసుకెళ్లడం కోసం, అలాగే ఇచ్చిన కర్తవ్యాల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ యొక్క క్లాసులు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క క్లాసులకు సంబంధించిన త్రీ టౌన్ పార్టీ కొన్ని కర్తవ్యాల్ని రూపొందించడం జరిగింది. రానున్న కాలంలో ఏదైతే మున్నేరు నది పరివాహక ప్రాంతాల్లో కాంక్రీట్ వాల్ ఒకటి నిర్మిస్తా ఉన్నారు, అది నాణ్యతగా నిర్మించాలి. ఎక్కడ అవినీతి జరగకుండా, కాంట్రాక్టర్ల యొక్క వైఫల్యం లేకుండా జరగాలి. ఎందుకంటే ఈ త్రీ టౌన్ ప్రాంతంలో సుమారుగా ఆరు డివిజన్లు, సుమారుగా నాలుగు వేల మంది కుటుంబాలు ఆ యొక్క నది పది నది పరివాహక ప్రాంతంలో గతంలో మునిగి కుటుంబాలు అనేక రకాల నష్టాలు జరిగినాయి. కాబట్టి ఆ కాంక్రీట్ వాల్ని నాణ్యతగా నిర్మించాలని, రానున్న కాలంలో దాన్ని పరిశీలన కోసం పార్టీ త్రీ టౌన్ కమిటీ నాయకత్వం కూడా వెళ్లాలని చెప్పి భావించడం జరిగింది. అలాగే కాలువడ్డు ప్రాంతంలో తీగల వంతెన ఒకటి నిర్మిస్తా ఉన్నారు. ఆ యొక్క తీగల వంతెన సంబంధించి ఆ తీగల వంతెన దరిదాపుగా ఏదైతే సిగ్నల్ సెంటర్ ఉందో ఆ సిగ్నల్ సెంటర్ దాకా వస్తా ఉంది. అక్కడ చిరు వ్యాపారస్తులు మజీద్ కాంప్లెక్స్ ఒకటి నిర్మించుకొని ఉన్నారు. ఆ కాంప్లెక్స్ అంతా పోతా ఉంది కాబట్టి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా వాళ్ళకి కాంప్లెక్స్ ఒకటి ఏర్పాటు చేయాలి. అలాగే నష్టపరిహారాన్ని కూడా వారి యొక్క వ్యక్తిగత అకౌంట్లలో ఆ యొక్క ఏదైతే నష్టపరిహారాన్ని ఏర్పాటు చేయాలనే పోరాటం కూడా చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. అలాగే త్రీ టౌన్ ప్రాంతంలో కనీసం స్టేడియం లేదు. స్టేడియం లేక ఇక్కడ యువత అనేక రకాల ఇబ్బంది పడతా ఉంది. కాబట్టి త్రీ టౌన్ ప్రాంతంలో మంచి స్టేడియాన్ని నిర్మించాలని చెప్పి ఒక పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి త్రీ టౌన్ పార్టీ భావించింది. అలాగే త్రీ టౌన్ ప్రాంతం అంటే ఇవాళ మొత్తం స్లమ్ ఏరియా, ఆరు ఏడు ఎనిమిది వార్డులలో మొత్తం పేదలు, కార్మిక వర్గం ఉంది. ఈ త్రీ టౌన్ ప్రాంతంలో ఉన్న పేదలందరికీ, అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. అలాగే ఒంటరి మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. కళ్యాణ లక్ష్మిని పకడ్బందీగా అమలు చేసి లక్షా పదహారు వేలతో పాటు తులం బంగారం ఇవ్వాలని చెప్పి దాని మీద రానున్న కాలంలో ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి ఆ సంక్షేమ పథకాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారెంటీలు అమలిచ్చి అమలుకు ఏదైతే అమలు చేస్తానదో ఆ యొక్క అమలు చేయడం కోసం రానున్న కాలంలో త్రీ టౌన్ పార్టీ కార్యక్రమాలు చేయాలని చెప్పి భావించడం జరిగింది. అలాగే త్రీ టౌన్ ప్రాంతంలో త్రీ టౌన్ ప్రాంతంలో కనీసం ఒక మినీ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కూడా నిర్మించాలి. ఎందుకంటే పేదలంతా ఉన్నది త్రీ టౌన్ ప్రాంతంలోనే. కాబట్టి త్రీ టౌన్ ప్రాంతంలో మినీ గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మించాలని చెప్పి మా ఏదైతే ఉందో ఆ యొక్క పోరాటాలు కూడా చేయాలని చెప్పి భావించడం జరిగింది. అలాగే త్రీ టౌన్ ప్రాంతంలో మొత్తం షాదీ ముస్లిం సోదరులు, ముస్లిం కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇలా షాదీఖానా చూస్తే కొద్దిగా దూర భారాన్ని ఉంది కాబట్టి త్రీ టౌన్ ప్రాంతంలో ఒక షాదీఖానాను కూడా నిర్మించాలని చెప్పి అనుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆ షాదీఖానాన్ని కూడా నిర్మించడం కోసం రానున్న కాలంలో ఆ పోరాటాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అనుకోవడం జరిగింది. అలాగే మున్నేరుపై ఇప్పుడు ఎఫ్ఐ గోడం దగ్గర ఒక బ్రిడ్జి ఉంది, అలాగే కాలువోట్లో ఒక బ్రిడ్జి ఉంది. ఇవాళ ఇవాళ మొత్తం ఖమ్మం పట్నం ఏదైతే ఉందో ఇవాళ హైదరాబాద్ తర్వాత బాగా విస్తారంగా బాగా అభివృద్ధి చెందింది. హైదరాబాద్ తర్వాత ఖమ్మం జిల్లా అని చెప్పి మన పాలకులు, అధికార యంత్రాంగం చెప్తా ఉంది. కాబట్టి ఇవాళ గ్రైన్ మార్కెట్ ఖమ్మం పట్టణం నడిబొడ్డున ఉంది కాబట్టి పంట ఉత్పత్తులు రావడం కోసం కానీ, అదే చదువుకునే పిల్లలు, ఉద్యోగ అవకాశాలు ఉన్న వాళ్ళంతా కూడా ఈ నగరానికి రావాలంటే ఎఫ్సిఐ గోడం దగ్గర ఉన్న బ్రిడ్జి, అలాగే కాలువ ఒడ్డులో ఉన్న బ్రిడ్జి సరిపోవట్లేదు. కాబట్టి రానున్న కాలంలో భవిష్యత్తుని ఆలోచన చేసి ఇంకో బ్రిడ్జి నిర్మించాలి. అది ఏదైతే పంపింగ్ రోడ్ నుంచి ఒక బ్రిడ్జి నిర్మిస్తే అది భవిష్యత్తులో రానున్న కాలంలో అది విస్తారంగా అదే ట్రాఫిక్ ఆటంకం లేకుండా ఉంటది. కాబట్టి దాని మీద కూడా రానున్న కాలంలో మేము ఏదైతే పోరాటాలు చేయాలని చెప్పి C P M party three town committee భావించింది. రానున్న కాలంలో ఏదైతే ఈ క్లాసులలో తీసుకున్న ఈ కర్తవ్యాల్ని అమలు చేయడం కోసం రానున్న కాలంలో పోరాటాలు చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.